శరత్చంద్ర స్పృహలోకి వచ్చిన తర్వాత భూమి మీ కన్న కూతురు బావగారు డిఎన్ఏ టెస్ట్లో కూడా ప్రూవ్ అయింది అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో శరత్చంద్ర ఎంతగానో ఎమోషనల్ అవుతూ భూమిని హక్ చేసుకుంటాడు. భూమి కూడా శరత్చంద్రాన్ని హక్ చేసుకొని ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఆ తర్వాత భూమి అసలు ఎవరు నాన్న మిమ్మల్ని గెస్ట్ హౌస్లో చంపాలని చూసిందని చెప్పి అడుగుతూ ఉంటే శరత్చంద్ర అపూర్వ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. అపూర్వ భయంతో వణికిపోతూ ఉంటుంది. అప్పుడు శరత్చంద్ర అపూర్వ వైపు కోపంగా చూస్తూ, ఆ రోజు గెస్ట్ హౌస్లో నా మీద హత్యాయత్నం చేసింది సరిపోక ఆ నేరాన్ని నా కూతురు మీదకు నెట్టి తనని పోలీస్ స్టేషన్కి పంపిస్తావా? నిన్ను వదిలిపెట్టను. నా శోభచంద్ర ప్రాణాలు తీసిన నిన్ను చంపేస్తాను అని చెప్పి శరత్చంద్ర ఎంతో ఆవేశంగా అపూర్వ గొంతు నులిమి చంపడానికి ప్రయత్నిస్తూ ఉంటే అప్పుడు భూమి శరత్చంద్రకు అన్ని నిజాలు తెలిసిపోయాయని చెప్పి ఆనందపడుతూ ఉంటుంది. కృష్ణప్రసాద్ కూడా అలా చూస్తూ ఉంటాడు. మీరా, నక్షత్ర వీళ్ళందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి నిజంగానే శరత్చంద్ర స్పృహలోకి వచ్చి అపూర్వ ప్రాణాలు తీస్తున్నాడా? అపూర్వ కుట్రలన్నీ కూడా బయటపడ్డాయా? అసలు ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.